హాయ్ అండి, welcome to my channel Prashanti's kitchen. So ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. సో బీరకాయ నచ్చని వారు ఇలా ఒకసారి పచ్చిశనగపప్పు కాంబినేషన్లో వండండి, చాలా బాగా కుదురుతుంది, అలానే చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఒక 3 నుంచి 4 ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. సో ఈ కర్రీలో నేను టమోటా అనేది అస్సలకి యాడ్ చేయను, ఆనియన్స్తోనే వండుకుంటాను. మీకు టమోటా అనేది కావాలి అనుకుంటే మీరు ఒక 1-2 టమోటాస్ని యాడ్ చేసుకోవచ్చండి. సో నేనైతే టమోటా యాడ్ చేయలేదు, ఆనియన్స్తోనే చేస్తున్నాను. సో ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలను కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. బీరకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని ఒక 2 అవర్స్ నానపెట్టుకొని ఆ నానపెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. సో శనగపప్పు కూడా యాడ్ చేసుకొని రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి ఒక 2-3 మినిట్స్ పాటు. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ రిలీజ్ అయి ఉంటుంది. ఈ వాటర్ మొత్తం బాగా ఇంకిపోయేలాగా మనం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. పసుపు స్మెల్ పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం మంచిగా పైకి తేలుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలండి. సో కారం వచ్చేసి ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా ఒక 2 స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని అదంతా బాగా కలిసేలా కలుపుకొని మరొక 2 మినిట్స్ పాటు కారం స్మెల్ పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకున్నాను. 2 మినిట్స్ తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో వాటర్ వచ్చేసి మీకు గ్రేవీ పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువగా, లేదంటే నార్మల్గా కావాలంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ గ్రేవీ వచ్చేలాగా వాటర్ అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాను. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 5 to 6 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మనకి కర్రీ అనేది మంచిగా దగ్గరగా అవుతుంది. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, సర్వ్ చేసుకోవటమేనండి. సో చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీని ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది వంట రాని వారైనా, బ్యాచిలర్స్ అయినా, బీరకాయని ఇష్టపడేవారైనా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ సూపర్గా ఉంటుంది. సో ఇది రైస్, రోటీ, చపాతీలోకి దేంట్లోకైనా అద్దరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.